ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము 220వ భాగం. భార్గవోపాఖ్యానంలోని సంకేతాల్ని, సిద్ధాంతాల్ని గురించి వివరిస్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నారు, రామా, దృశ్యాన్ని మనసులోనికి ఎప్పుడూ రానియకు. దృశ్యం అంటే ఏంది? ప్రపంచము. దృశ్యం సింపుల్గా అర్థం కావాలంటే ప్రపంచం. ప్రపంచం అంటే నామ రూప క్రియాత్మకమైనటువంటి ఈ విషయాలను ఎప్పుడూ కూడాను మనసులోనికి రానియద్దు. ఇది హేయం, అది ఉపాధేయం. అంటే ఏంటి? దీన్ని చేపట్టాలి, దాన్ని వదలాలి అన్నటువంటి ఆ యొక్క చాపల్యాలు మనసులోనికి ఎప్పుడూ రానియకు. దీన్ని తీసుకోవాలి, దాన్ని వదలాలి. హేయం ఉపాధేయం అనేటువంటి భావనలే మనసులోకి ఎప్పుడూ రాకుండా చూసుకో. రామా, నువ్వు ఇంకా చేయవలసినటువంటి ముఖ్యమైన పనేంటో తెలుసా? నీవు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, ఎప్పుడూ కూడాను ఒకే ఒక అనుభవాన్ని మనసులోకి తెచ్చుకుంటూ ఉండాలి. ఆ ఒకే ఒక్క విషయం ఏమిటి అంటే అదే పరతత్వం. ఆ పరతత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడంలో ఎప్పుడు నువ్వు హుషారుగా ఉండడం నేర్చుకో. ఈ నేపథ్యంలో నీకు ఒక విషయాన్ని చెప్తాను రామా, విను. ప్రతి మనిషికి కూడాను రెండు ప్రపంచాలుంటాయి. కళ్ళు తెరిస్తే కనిపించేది బాహ్య ప్రపంచము, కళ్ళు మూసుకుంటే కనిపించేది అంతః ప్రపంచం. ఇప్పుడు ఆంతరిక ప్రపంచంలో నీకు ఎప్పుడు కూడా ఎన్నో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మనసు అనేది ఏంటంటే, మనసు అంటే ఆలోచనల పుట్ట, సమాహారం. అది ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఏ రకమైన ఆలోచనలు వస్తుంటాయి? గతాన్ని తాలూకు ఆలోచనలు కానీ, భవిష్యత్తు తాలూకు కలలు కానీ నీ మనసు ఎప్పుడు చేస్తూ ఉండడమే దాని పని, మననమే దాని యొక్క పని అన్నమాట. అయితే ఈ వచ్చేటువంటి ఆలోచనలను నువ్వు విశ్లేషించుకుంటూ ఉండాలి. ఏది సజాతీయమైనది, ఏది విజాతీయమైనదో వివరించు. సజాతీయమైనది ఏంటి? పరబ్రహ్మముకు, పరమాత్మకు, పరతత్వానికి సంబంధించినటువంటి ఆలోచనలనే నీవు మనసులో తెచ్చుకుంటూ ఉండు. ముందు ఏది సజాతీయమైంది, ఏది విజాతీయమైందో విచారించినట్లయితే విజాతీయమైన వాటిని, పరతత్వానికి విజాతీయం అంటే భిన్నమైనవి, పరమాత్మకు భిన్నమైన వాటిని అన్నిటినీ కూడాను బయటికి నెట్టివేస్తూ ఉండు.
మామూలుగా ఇంకా బాహ్య ప్రపంచంలో నువ్వు ఏంటంటే నీకు చుట్టూతా ఎన్నెన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి నీ చుట్టూ. వాటన్నిటినీ వేటిని కూడా నువ్వు పట్టించుకోవద్దయ్యా. అంతఃప్రపంచంలో నువ్వు ఎంత ఎక్కువగా నీవు సంబంధాన్ని పెట్టుకుంటే అంత మంచిది. అంటే బాహ్య ప్రపంచంతో నువ్వు ఎంతగా సంబంధాన్ని తెగ్గొట్టుకుంటే అంత మంచిది. ఆంతరిక ప్రపంచంతో నీవు ఎంత సంబంధాన్ని పెట్టుకుంటే అంత మంచిది. సజాతీయమైనటువంటి ఆలోచనలే వచ్చేటట్లు చూసుకుంటూ ఆంతరిక ప్రపంచంతో నువ్వు ఎక్కువ కనెక్ట్ అయి ఉండు అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు ఇక చూడండి, మనకు కావాల్సిందేది అక్కర్లేనిదేది స్పష్టంగా ఎప్పుడు తెలుస్తుంది నీకు? నీ యొక్క ఆంతరిక ప్రపంచాన్ని విచారణ చేసినప్పుడే. సజాతీయమైన ఆలోచన ఇది, విజాతీయమైన ఆలోచన అనే విశ్లేషణ నీకు ఎప్పుడు వస్తుందంటే దాన్ని నువ్వు విచారించినప్పుడే. కాబట్టి ఇది మనకు కావాల్సిందేది అక్కర్లేనిదేది స్పష్టంగా ముందు నువ్వు తెలుసుకోగలిగి ఉండాలి. ఈ విషయంలో నువ్వు బహు జాగ్రత్తగా మెళుకువగా ఉండాలి రామా అంటున్నారు వశిష్ఠ మహర్షి. ప్రపంచం విషయంలో ఏది అక్కర్లేదు అన్న భావంతో నువ్వు సహజంగా ఉండడం నేర్చుకో. ప్రపంచం విషయాలు నాకేవి అక్కర్లేదు అన్నటువంటి భావంతో ఉండు. పరమాత్మ విషయంలో మెళకువగా ఉండాలి. ఇక్కడ ఏమంటాడు, ఒక పదాన్ని వాడతాడు, ప్రపంచ విషయంలో సుప్తశః అంటాడనమాట. నిద్రపోవాలి అంటున్నాడు మహర్షి. నిద్రపోవడం అంటే ఏంది? మౌనంగా ఉండు, ప్రపంచం విషయాలను ఏవి మనసులోనికి రానీకు అన్నది మహర్షి యొక్క అభిప్రాయం అన్నమాట. మోహాన్ని కలిగించేటువంటి సంసారం పట్ల నువ్వు నిద్రపోవయ్యా అంటున్నాడు. ఈ సంసారం అంతా నిన్ను మోహగ్రస్తుని చేసి నిన్ను బంధనానికి గురి చేస్తుంది. కాబట్టి దీని పట్ల నువ్వు నిద్రపో. ఈ విధంగా నీవు వైరాగ్యం రావాలంటే ప్రాపంచిక నామ రూప క్రియాత్మకమైన విషయాల పట్ల నీవు పూర్తిగా వాటిని నెట్టేస్తూ ఉంటే అదే వైరాగ్యం అనమాట. ఈ విధంగా నువ్వు దృఢమైనటువంటి వైరాగ్యాన్ని అవలంబించుకో. అప్పుడు నీకు హేయము ఉపాధేయము, ఒకటి కావాలి మరొకటి వద్దు అనేటువంటి గొడవే ఉండదయ్యా. వైరాగ్యం కన్నా బాగా ముదిరి పాకాన పడితే నీకు హృదయ గ్రంథి ఎక్కడికక్కడ భేదింపబడుతుంది. హృదయ గ్రంథి భేదింపబడ్డం అంటే ఏంది? హృదయంలో మనసులో ఉన్నటువంటి సంశయాలన్నీ కూడాను విడిపోతాయి. గ్రంథి అంటే ముడి, సంశయం. సంశయాలన్నీ కూడాను ఆటోమేటిక్గా నీకు విడిపోతాయి. ఇప్పుడు ఎలాగైతే ఒక ఏలం అంటారు, ఏలంని పట్టికని ఆ నీళ్లు అశుద్ధంగా, ఇప్పుడు వర్షాకాలం అప్పుడు మురికి మురికిగా వచ్చిన నీటిని శుద్ధం చేసేందుకు ఆ ఏలంని దాంట్లో వేస్తారనమాట, పట్టికను వేస్తుంటారనమాట. పట్టికేసినప్పుడు ఏమవుతుంది, ఆ మురికంతా కూడాను కిందకి దిగి స్వచ్ఛమైన నీరు పైకి తేలుతుంది.
కాబట్టి నీ మనసు అనేటువంటి కుండలో ఏం చేయాలంటే జ్ఞానం గాన బాగా జ్ఞానం అనేటువంటి ఆలం పడిందంటే, నీకు బాగా జ్ఞానం వంట పట్టింది అంటే ఆ మనస్సు అనే కుండలో ఉండే రజస్సు తమస్సు అనేటువంటి మలినాలన్నీ అడుక్కి చేరి మనస్సు శుద్ధమవుతుందయ్యా రామయ్య. ఆ శుద్ధ సత్వ ఏమవుతుంది, ఎలాగంటే ధారలాగా పైకి వస్తుంది. ఎప్పుడైతే రజస్తమస్సులన్నీ అడుగునకు వెళ్ళి శుద్ధ సత్వం అవుతుంది పైకి ధారలాగా వస్తుందో దీన్నే సత్వశుద్ధి అని కూడా అంటుంటాము ఈ యొక్క ఆధ్యాత్మిక జగత్తులో అంటున్నాను. దానివల్ల నీకేమవుతుంది, జ్ఞానం ఉదయిస్తుంది. అప్పుడు ఆ మనసు పూర్తిగా తేలికవుతుంది. దానిలో రాగము, ద్వేషము, బంధము ఏమీ ఉండవు. ద్వంద్వాలు వీటికి అసలు తావే ఉండదు. ఇక ఆ మనస్సు ఎలా ఉంటుందంటే ఇక దానికి ఆ మనసుకి ఆలంబన ఆశ్రయం ఉండదన్నమాట. ఆలంబన ఉండదు, ఆశ్రయం ఉండదు. ఎప్పుడైతే ఆ మనసుకు ఆశ్రయం ఆలంబన ఉండదో, మామూలు మనసు పరిస్థితి ఏంటో తెలుసా? మనసుకు ఒక ఆలంబన గాన లేకపోతే, సపోర్ట్ గాన లేకపోతే అది తేలికైపోతుందన్నమాట. ఎప్పుడైతే ఈ ఆలంబన పోతుందో అది ఎగిరిపోతుంది, పక్షిలాగా పైకి ఎగిరిపోతుంది. మన శరీరమే ఒక పంజరం అన్నమాట. దీనిలో కాపురం ఉండేటువంటి చిలక ఏదంటే మనస్సు. ఆ పక్షిని, ఆ మనస్సుని ఈ శరీరం పంజరంలాగా బంధించేసింది. మనకు మనం ఉన్నటువంటి చైతన్యం ఉన్నది ఒకే ఒక చైతన్యము, ఆ చైతన్యమే సర్వత్రా వ్యాపించి ఉన్నది అనేటువంటి ఆ భావానికి అడ్డుగా ఉన్నది ఏది అంటే ఈ శరీరమే. ఈ శరీరాన్ని భేదించుకుని ఆ లోపల ప్రత్యేగాత్మ అలాగా వచ్చి ఆ బయట విశాలమైనటువంటి ప్రపంచంలో కలిసిపోతే ఇక అదే అద్వైతం అన్నమాట. కాబట్టి ఈ పక్షిని పంజరంలాగా బంధించి వేస్తోంది ఏదంటే ఈ శరీరము. మరి ఆ పక్షి బయట పంజరం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? దాని పంజరం బంధనాలు ఏవి, పంజరాన్ని తయారు చేసిన కొమ్ములు ఏవి అంటే ఇక్కడ రాగము, సంగము, ద్వంద్వాలు ఇవన్నీ కూడాను ఆ పంజరానికి కట్టిన తాళ్ళు అన్నమాట. ఆ రాగము, ద్వంద్వాలు, సంగము వీటన్నిటిని తెంచుకుని ఈ పక్షి బయటపడిందంటే ఆ పంజరంలోంచి బయటపడ్డ పక్షిలాగా నీ మనస్సు ఈ రాగం, సంగం, ద్వంద్వాల నుంచి విడిపడింది అంటే అలాగా తేలికపడి అలాగే పైకి వస్తుంది. ఇంక తేలికపడడం అంటే ఇంక మనసు పూర్తిగా నశిస్తుందని తెలుసుకో. కాబట్టి ఈ విచారణ అనేది నీ స్వభావాన్ని నీకు గుర్తు చేస్తుందయ్యా రామా అంటూ ముగించాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.